తద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మనం ముఖ్యమంత్రిని చేసుకోవాలని తెలియజేస్తూ ఇప్పుడు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. నిమిషాలు మాట్లాడుతూ నిమిషాలు మాట్లాడుతూ
తర్వాత ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది ఎలా ఉంది అనుకున్నప్పుడు ఈ నియోజకవర్గ బాధ్యతలు ఎవరికి ఇస్తారు, ఎలా ఉంటుందని మనం భావించిన తరుణంలో మన పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారు, అలాగే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, ఒంగోలు పార్లమెంట్ సమన్వయకర్త చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఆలోచించి మంచి మంచి నిర్ణయం తీసుకొని ఈ నియోజకవర్గానికి అన్న చుండూరు రవిబాబు గారిని పంపడం జరిగింది. అలాగే ఒంగోలు నగర అధ్యక్షులు కటారి శంకరరావు గారు కానీ, అన్నగా అన్న చుండూరు రవిబాబు గారు కానీ గత ఏడు నెలల నుంచి ఈ ఒంగోలు నగరంలో అన్ని డివిజన్ల డివిజన్ అధ్యక్షులుగా సమర్థులైన నాయకత్వాన్ని నిర్ణయిస్తూ గట్టిగా పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నారు. వీరిద్దరు కూడా గట్టిగా మనం చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియజేద్దాం. కొంచెం కొంచెం గట్టిగా వెనకోళ్ళు రావట్లా. మరి ఈ ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న తర్వాత నిన్న చంద్రబాబు నాయుడు గారు అంటారు మాది తొలి అడుగు ప్రభుత్వం అంటున్నాడు. మేమంటా ఉన్నాం ఇది తొలి అడుగు ప్రభుత్వం కాదు, తప్పటడుగు ప్రభుత్వం అని అంటున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం మంచి పాలన చేసిందని, అలాగే మనం చెప్పినటువంటి గత హామీల కన్నా కూడా మిన్నగా ఎక్కువగా డబుల్ ఆశలు పెట్టి ప్రజల్ని, ముఖ్యంగా బడుగు బలైన వర్గాల్ని ఆశలు ప్రలోభం ప్రలోభాలకు గురి చేసి కులాల సమీకరణాలతోటి అధికారంలోకి వస్తే ఈ ప్రభుత్వం మంచిగా పాలిస్తుంది అనుకుంటే వీళ్ళు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇబ్బంది పెట్టడం, అక్కడ వినుకొండలో రషీద్ చంపడం కానీ, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని నిన్న అరెస్ట్ చేయడం కానీ, మొన్న వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేయడం కానీ, ఈ విధంగా అరెస్టులతో మొన్న మొన్న అన్న పల్నాడు సత్తెనపల్లి పోతే అక్కడ ఒక సర్పంచి వీళ్ళ వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి, ఇలాంటివి ఎన్నో. అలాగే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు కానీ మన నాయకులందరినీ అరెస్ట్ చేయటం, మన కార్యకర్తలు సోషల్ మీడియా యాక్టివిస్టులందరినీ అరెస్ట్ చేయటం, వీళ్ళందరూ కూడా పలు కేసులతోటి ఇబ్బంది పెడతా వీడు చేసిన చెప్పినటువంటి ఏ పథకం అమలు చేయలే. వీడు చెప్పినటువంటి సూపర్ సిక్స్ అనేది మోసం ఫిక్స్. ఇప్పుడు మన నాయకులు, మన అధినాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు, కానీ బాబు షూరిటీ మోసం గ్యారంటీ. మరి ఈ ప్రభుత్వం ఈ విధంగా దుర్మార్గం పాలన చేస్తా ఉంటే, ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటుంటే నేను ప్రశ్నిస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా కూడా దీన్ని ప్రశ్నించకపోగా ఇతను సినిమా షూటింగ్లో ఇతర వ్యాపకాల్లో బిజీగా ఉంటూ ఏవైతే పథకాలు చెప్పారో ఇందాక మన ఇమ్రాన్ ఖాన్ గారు చెప్పినట్టు ప్రతి పథకం ప్రతి పథకం మోసమే. మొన్న చెప్పినటువంటి సిలిండర్లు ప్రతి సంవత్సరం నాలుగు నెలలకు ఒక సిలిండర్ ఇస్తా ఉన్నారు. అది ఎవరికి ఇస్తున్నారో ఎవరికి అందుతుందో తెలియదు. నేను చెప్పిన తల్లికి వందనం, తల్లికి వందనం కూడా ఎవరికి అందట్లా. వీళ్ళు ఏదైతే పెన్షన్లు మాయ చెప్పి నాలుగు వేలు చెప్పారో అరవై ఐదు లక్షల నలభై వేల పెన్షన్లు మనం ఇస్తుంటే ఈ రోజు కేవలం అరవై అరవై ఒక్క లక్ష పెన్షన్ ఇస్తున్నారు. అంటే ఏ మూడు లక్షల చిల్లర పెన్షన్లు వీళ్ళు ఆపేశారు. అలాగే ఈ సంవత్సరంలో ఈ ప్రజలకు రావాల్సిన సుమారు మూడు లక్షల పెన్షన్లు దొరికి ఇవ్వాల అంటే దాదాపు ఆరు లక్షల మంది పెన్షన్దారులు లబ్ధి కోల్పోవడం జరిగింది. ముఖ్యంగా వికలాంగులైతే వీళ్ళందరినీ కూడా రీవెరిఫికేషన్ అని చెప్పి హాస్పిటల్ చుట్టూ తిప్పి వాళ్ళందరినీ కూడా ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఇదంతా చంద్రబాబు నాయుడు పాలన అయితే నిన్న మన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ జనార్దన్ గారు ప్రెస్ మీట్ అంటాడు, ఈ నవరత్నాలు మోసం అంటాడు. మేమంటా ఉన్నాం మా నవరత్నాలతోటి ప్రతి పథకము బడుగు బలహీన వర్గాలకి ప్రతి ఒక్కరికి కూడా వారి అకౌంట్ లో పడతా ఉంది. డీబీటీ పద్ధతిలో ఎవరిని అడగకుండా, ఏ నాయకుడి చుట్టూ బతిలాడించుకోకుండా, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా ఆత్మగౌరవ సమస్య వచ్చింది, ఆత్మగౌరవం పెరిగింది. ఏ ఒక్కరిని కూడా బతిలాడుకోకుండా అక్కడ స్థానికంగా ఉన్న వాలంటీర్ని ఆ లబ్ధిదారుడు అప్రోచ్ అయితే వాళ్ళు అక్కడ సచివాలయంలోకి వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్ ని సంప్రదించి డైరెక్ట్ గా ఎంపీఓ గారి ద్వారా పెన్షన్ కానీ, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, చేయూత కానీ, ఆసరా కానీ, అన్ని పథకాలు, జగనన్న ఇల్లు కానీ, ప్రతి పథకం కూడా అందరికీ అందే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మనకి సౌలభ్యం కల్పించారు. మరి అలాంటి డోర్ టు డోర్ అనే పథకాన్ని వాలంటీర్లు ఎత్తేసారు. రేషన్ బియ్యం ప్రతిదీ గడప గడప వచ్చే రేషన్ వాహనాలు రద్దు చేశారు. ఇవన్నీ కూడా ఒక బురిడి ప్రభుత్వం. మళ్ళీ ఇందాక మన ఇమ్రాన్ జీ అన్నట్టు P four, people, public, private and poverty. ఆయన ఏమంటాడంటే ప్రభుత్వం చేయాల్సిన పని, ఒక బడుగు బలహీన వర్గాలు ఎవరైనా పేదరికంతో ఉంటే వారిని ఆదుకోవాల్సిన బాధ్యత ఎవరికి ఉంది? ప్రభుత్వానికి. అలా కాదంట, మార్గదర్శకులుగా ఒక మెగా కృష్ణారెడ్డినో లేకపోతే ఇంకొక ఎన్ఆర్ఐ తీసుకొచ్చి బంగారు కుటుంబం అని ఒక తొడుగును వెళ్ళి వీళ్ళు పోయి అక్కడ అడగాలి. పాత రోజుల్లో మనం యాభై అరవై సంవత్సరాల క్రితం మన పూర్వీకులు అడిగితే పెద్దవాళ్ళు అడిగి చెప్తారు, ఆ ఇంట్లో బావి లేకపోయినా, ఆ ఇంట్లో ఇంటికి అవసరమైనా, లేదా ఆ ఇంట్లో జరుగుబాటు కాకపోతే ఆ ఊరు జమీందారునో లేదా ఆ ఊరు కామందుని అడిగితే వాడు ఐదు వేలు పదివేలు లేదా ఆ పక్కన వరిగడ్డం లేదా గడ్డి ఇవ్వటమో లేదా రాలిపోయిన దాన్ని ఇవ్వటం జరిగేది. వాళ్ళ కృతజ్ఞతగా ఊడిగం చేయాలి. అలాంటి పరిస్థితిని మళ్ళీ చంద్రబాబు నాయుడు క్రియేట్ చేస్తున్నాడు. ఏదైనా ప్రభుత్వం చేయాల్సిన పని దీనికి పీ ఫోర్ అని తగిలించాడు. మేమంటున్నాం ఇది పీ ఫోర్ ప్రభుత్వం కాదయా, ఇది సి ఫోర్ టీడీపీ, ఇది చంద్రబాబు టీడీపీ. ఎన్టీఆర్ నుంచి నువ్వు నైన్టీ సిక్స్ లో లాక్కొని చీటింగ్ చేసిన టీడీపీ, ఇది ఒక కలెక్షన్ టీడీపీ, ఇది ఒక కార్పొరేటెడ్ టీడీపీ. ఒక దళితులు బాగుపడేదానికి ఏర్పడ్డాను టీడీపీ. నువ్వు చేస్తున్న ఈ రోజు పేదలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, ఖజానా ఖాళీ. కానీ అమరావతి పనులు చేయడానికి మాత్రం ఖజానా ఫుల్. ఈ డబ్బులన్నీ కూడా ఒక బొగ్గులో బదిలిస్తా ఏ పథకం అందుతుంది? ఉచిత బస్సు అన్నావు, లేదు. సూపర్ సిక్స్ లో ప్రతిదీ విద్యా దీవెన మన మన యువత పోరులో కూడా మనమందరం కూడా పోరాడాలి. దేనికని? ఫీజు రింబర్స్మెంట్ యొక్క ఎంతో మంది విద్యార్థులు, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు విద్యను అభ్యసించి పనులకు వెళ్తా ఉన్నారు. ఇంత దుర్మార్గమైన పరిస్థితి. నాడు నేడులో మన జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్ బాగు చేసి ఇంగ్లీష్ మీడియం తోటి విద్యను అభివృద్ధి చేస్తా ఉంటే వీళ్ళు ఇంగ్లీష్ మీడియం ఎందుకు, ఇది దండగా అని చెప్తారు. ఇక లోకేష్ అయితే రెడ్ బుక్ తోటి ఒక భయపెట్టే భయభ్రాంతులకు గురి చేసే పాలనని గురి చేస్తా ఉన్నారు. ప్రజలు అసహించుకుంటున్నారు, ఏం ఇచ్చింది దేనికి, మీరు చేస్తుంది ఏంటి అని. మరి ఈ నియోజకవర్గంలో కూడా అన్న రవణ గారు ఒక ఎంపీటీసీ గారిని కొడితే అన్న ఆరు మేఘాల మీద తాలూకా స్టేషన్కి వెళ్తాం, మేమందరం వెళ్తాం. అన్న ఆధ్వర్యంలో లీగల్ సెల్ సపోర్ట్ తోటి వాళ్ళని కాపాడటం కానీ చాలా గొడవలు జరిగింది మన కాన్స్టిట్యూషన్ లో కూడా. మన కార్యకర్తలు కూడా ఇబ్బంది పెట్టడానికి ఎనీ టైం ఎప్పుడు ఫోన్ చేసిన అందుబాటులో ఉన్న నాయకుడు మన చుండూరు చుండూరు రవణ గారి నాయకత్వంలో మనందరం కూడా సమిష్టిగా పనిచేద్దాం. సమర్థమైన డివిజన్ అధ్యక్షులు నియమిస్తా ఉన్నారు. మీరందరూ కూడా ఒక గ్రూప్ క్రియేట్ అయ్యి ఒకరికొకరు కనెక్టివిటీ పెంచుకొని ఏ క్షణంలో మనకి ఎలక్షన్ రెండు వేల ఇందాక మన సంక్రాంతి చెప్పినట్టు రెండు వేల ఇరవై ఏళ్ళు వస్తే మనంత మనంత అదృష్టవంతులు లేరు. ఈ ప్రభుత్వం తరిమి తరిమి పోదాం. కానీ రెండు వేల ఇరవై ఎనిమిది అయినా ఇరవై తొమ్మిది అయినా మనందరం కూడా సమిష్టిగా ఏకమై ఒకరొకరు కనెక్టివిటీ పెంచుకొని ప్రతి ఒక్క మన అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ కార్యక్రమాన్ని అయితే చెప్తారో వారి ఆదేశానుసారం జిల్లా అధ్యక్షుడు బూచేపల్లి సుప్రసాద్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వీరి వీరి సలహాలు సూచనలతో ఈ నియోజకవర్గంలో అన్న చుండూరు రవి గారి నాయకత్వంలో మనందరం కూడా ప్రతి ఒక్క కార్యక్రమాలు పాల్గొని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఉన్నటువంటి పదిహేనవ డివిజన్ వైసీపీ కార్యకర్తల సమావేశానికి హాజరైన ముఖ్య అతిథిగా హాజరైనటువంటి చుండూరి రవిబాబు గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులందరూ కూడా నా నమస్కారం. మన వాళ్ళు పెద్దలందరూ చెప్పారు, రాబోయే రోజుల్లో చాలా జాగ్రత్తగా ప్రభుత్వాన్ని నిశితంగా ప్రతి ఒక్కరూ గమనిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని గమనించిన వాళ్ళందరూ కూడా బేరీజు వేసుకొని గత ప్రభుత్వం మంచిదా, ఈ ప్రభుత్వం మంచిదా అనే ఒక ఆలోచనలోకి అయితే ఇప్పటికే ఎక్కువ పేద ప్రజలు రావడం జరిగింది. ఇంకా కొన్ని వర్గాల వాళ్ళు, ఇంకా కొంతమంది ఉద్యోగస్తులు, ఇటువంటి వాళ్ళు ఆలోచన చేసుకుంటూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కూడా మన పార్టీకి ఎట్టి పరిస్థితుల్లో మంచి జరుగుతుంది. ఇప్పటికే జనంలో చాలా వరకు మార్పు వచ్చింది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మార్పు వస్తుంది.
తొందరలో ఒక సంవత్సరంలో మనకి మున్సిపాలిటీ ఎన్నికలు ఉంటాయి. గత మున్సిపల్ ఎన్నికల్లో ఈ వార్డులో ఎట్లయితే చేశారో వాళ్ళందరూ కూడా ఒకరికొకరు మాట్లాడుకొని మొట్టమొదటిసారి వచ్చేటువంటి ఎన్నికలు కాబట్టి, సంవత్సరంలో వచ్చే ఎన్నికలు కాబట్టి మున్సిపాలిటీ ఎన్నికల్లోనే ఈ ప్రభుత్వాన్ని దెబ్బ కొట్టగలిగితే మళ్ళా పేద ప్రజల ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుందని, రావాలని, రప్పిస్తారని మీ అందరినీ కోరుకుంటూ ఈ పార్టీకి బలాన్నిచ్చి రాబోయే రోజుల్లో మన చుండూరు రవి గారికి మీరందరూ అండగా నిలబడతారని, తద్వారా జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకోవడానికి వీలు కల్పిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి డివిజన్ రావడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అబద్ధాలు చెప్పి గెలిచి అవి నిలబెట్టుకోలేక అడిగిన వాళ్ళ మీద కేసులు పెడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉన్న నాయకులందరినీ మూసేస్తే ఈ పార్టీ లేకుండా పోయిద్దని ఒక ఆలోచన చేశాడు. వాళ్ళని ఎంతమందిని మూసేస్తున్నా కార్యకర్తలు రోడ్ల మీదకి వస్తున్నారు, లక్షల మందిగా జగన్ గారు ఇటు పోతే అటు ఎంటపడుతున్నారు. అందుకని వీళ్ళ మీద కూడా కేసులు పెడితే అసలు అరగకూడదాం అన్నట్టుగా, అంటే అబద్ధం తప్పు చేసినోడే తప్పు చేశాడు కాబట్టి ఆయన నియంతృత్వంగా ఎవరు నోరెత్తకూడదని, తన తప్పుల్ని ప్రశ్నించకూడదని తప్పు చేసుకుంటూ పోతున్నాడు. కానీ మనం మేమందరం కూడా మీకు అండగా ఉండటానికి ఈ గ్రా వార్డు స్థాయిలో, డివిజన్ స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా మన పార్టీ ఏ కార్యకర్తకి ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా మేమున్నామని భరోసా చెప్పడానికి, మీ అందరికి అండదండగా ఉండటానికే ఈ కార్యక్రమాలు పెట్టుకుంటూ వస్తాము. మీకు మన బాలకృష్ణ కొత్తగా శ్రీనివాస్ రెడ్డి ఇన్నాళ్ళు బట్టి అధ్యక్షుడిగా చేశాడు. ఇప్పుడు అన్న నాకు కొంచెం షుగర్ పెరిగిందంట టెన్షన్ తోటి బాలకృష్ణ పెడదామని చెప్పి శ్రీనివాస్ రెడ్డి అంటే ఓకే మంచిదన్నాం. ఇప్పుడు బాలకృష్ణ గ్రూప్ తయారు చేస్తాడు, దాంట్లో మీకు ఒక లింక్ పెడతాడు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన లింకు. అది ఓపెన్ చేస్తే మీకు అర్థమైద్ది చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో సూపర్ సిక్స్. అది కాకుండా నూట నలభై మూడు హామీలు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు నవరత్నాలని తొమ్మిది హామీలే చెప్పాడు. అవి కాకుండా మంగళ షాపులు పెట్టుకున్న వాళ్ళకి నాయ బ్రాహ్మణులకు పదివేలు ఇచ్చాడు. అట్నే చిన్న చిన్న చిరు వ్యాపారస్తులకి డబ్బులు ఇచ్చాడు, కాపు నేస్తామని డబ్బులు ఇచ్చాడు. ఇవన్నీ చెప్పలా చేనేతలకు కానీ అట్లా ప్రతి వర్గానికి కూడా ఏదో ఒకటి నా వంతు సహాయం చేస్తే వాళ్ళు చేసుకునే పని కొద్దిగా అసితోడుగా ఉంటుందని ఆలోచించిన మనిషి చెప్పకుండా చేశాడు. ఈయన నూట నలభై మూడు హామీలు ఈ ఆరు కాకుండా అంటే మొత్తం కలిపి నూట నలభై తొమ్మిది.
అవి అవన్నీ మీకు ఆ లింక్ ఓపెన్ చేస్తే మొత్తం వస్తాయి. దాంట్లో మన కుటుంబాలకి ఏమేం పథకాలు రావాలో మీరు చెక్ చేసుకోండి. అంటే ప్రతి ఆడబిడ్డకి పద్దెనిమిది ఏళ్ళు నిండితే నెలకు పదిహేను వందల కాడికి ఇస్తా అన్నాడు. ప్రతి యువకుడికి వయసు వస్తే ఉద్యోగం చేసే వయసు వయసు వస్తే ఉద్యోగం లేకపోతే నిరుద్యోగ భృతి మూడేళ్ళు ఇస్తా అన్నాడు. పెన్షన్ యాభై ఏళ్ళకే ఇస్తా అన్నాడు. పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తా అన్నాడు. మరి ఇందాక మన వాళ్ళు చెప్పినట్టు బడ్జెట్ లోనేమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఒక పెట్టుకి ఎంత అయితే అమౌంట్ అంతే పెట్టాడు. ఈయన మాత్రం ఇద్దరు పిల్లలకి ఇవ్వగలుగుతున్నా అంటే కొంతమందికి ఎగ్గొట్టినట్టే కదా. అదేవిధంగా పెన్షన్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమందికి బడ్జెట్ లో పెట్టాడు అంతే పెట్టాడు. కానీ నా ఇంకొక వెయ్యి పెంచాడంటే కొంతమందికి ఎగ్గొట్టినట్టే కదా. ఇవాళ కానీ అది కరెంటు బిల్లు వచ్చిందను ఏదో ఒక లింక్ పెట్టి చాలా మంది తీసేసి ఆ డబ్బులతోటి అర్జీ చేస్తా నేను చేశాను, ఇది ప్రశ్నిస్తే నన్ను ఒప్పుకోమాకండి, నాలుకలకు వస్తానని నాలుక మందనం బెదిరింపులు. సహజంగా మనకు తెలుసు కదా, తప్పు చేసినవాడు బుకాయిస్తాడు. అట్లానే వాళ్ళు అబద్ధాలు చెప్పి నిలబెట్టుకోలేక వాటికి సమాధానం ప్రశ్నలు ప్రజల్లోంచి ప్రశ్న ఎక్కడ వస్తుందని చెప్పి బుకాయింపుకు దిగి కేసులు పెట్టి సీనియర్ నాయకులందరినీ లోపలేస్తుంటే ఎంతసేపు లోపలేస్తారు? అదేమన్నా శాస్త్రం, వీళ్ళేమన్నా క్రిమినల్సా? మళ్ళీ కాకరి ద్వితీయ శ్రేణి ఎవరు పార్టీలు మారినా ఓటేసిన ఏ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసిన వాళ్ళు ఎవరు పార్టీ మారలా. ఏ డివిజన్ పోయినా ఇట్లానే బయటకు వస్తున్నారు, మేము ఉన్నామని చెప్తున్నారు భయం లేకుండా. అది హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా పార్టీ కేడర్ అందరికీ. మీ అందరికి ఏ అవసరం వచ్చినా డివిజన్ అధ్యక్షులు అందుబాటులో ఉంటారు. నా సోదరులందరూ వీళ్ళందరూ గట్టోళ్ళు. ప్రతి పేరు పేరున నేను చెప్తున్నాను గర్వంగా. పది ఫోన్ చేస్తే పది మంది పరిగెత్తుకుంటూ వస్తారు. చట్టం తెలిసిన వాళ్ళు, చట్టం తెలియకుండా పరిగెత్తే ఉపయోగం లేదు. చట్టం తెలియగలిగిన, క్వశ్చన్ చేయగలిగిన వాళ్ళు, ప్రభుత్వాన్ని నిలదీయగలిగిన వాళ్ళు, పది మందిలో నిలబడి మీ హక్కులు కాపాడగలిగిన వాళ్ళు, పది మందిగా ఒక టీంగా ఉన్నాం. మీ అందరికి అండగా ఉంటారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఆ లింక్ చూసి మీరు అందరికి చెప్పండి. ఆ మేనిఫెస్టో ఓపెన్ చేస్తే ఆయన ఎన్ని పథకాలు చెప్పాడో దాంట్లో మన ఇంటికి ఎన్ని రావాలో అర్థమైంది. మరి అవి చేయలేదు కదా, ఎంత నష్టము అంటే ఆయన అబద్ధం గుండా ఏ కుటుంబానికి ఎంత నష్టం వచ్చిందో మీకు ఒక అవగాహన రావాలా, పక్కన వాళ్ళకు కూడా అందరికీ తెలియజేయమని కోరుకుంటూ మీ అవకాశం మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, విడివిడిగా ఒక్కొక్కరు వచ్చి కలిస్తే నేను అందరినీ పరిచయం చేసుకుంటానని తెలియజేస్తా ఉన్నా. Thank you.
మనమందరం కలిసి కట్టుగా పార్టీకి పనిచేసి మన చుండూరావు అన్నని గెలిపించి తద్వారా మన జగన్ అన్నని సీఎం చేసేందుకు పాటుపడదాం. మనందరం సమిష్టిగా కృషి చేసి మనం ఏంటనేది నిరూపిద్దాం రాబోయే రోజుల్లో. Thank you all.
ఎన్నిక చేయడం జరిగింది. బూత్ కమిటీలు ఇచ్చారా?
బాలకృష్ణకి శ్రీనివాస్ రెడ్డి చెప్తున్నాను, అన్ని వర్గాల నుంచి అన్ని కులాల నుంచి బూత్ కమిటీ మెంబర్లు కూడా తయారు చేసి మంచి టీం తోటి ఇమ్మని, వాళ్ళ ద్వారా మన ఇంటింటికి మన పార్టీ ప్రచారం జరగాలని కూడా కోరుకుంటా ఉన్నా. ఏమ్మా కంగ్రాచులేషన్ అమ్మా. మరి ఇటువంటి వాళ్ళు ధైర్యంగా రండమ్మా, రండి.
చేయించన్నా.
ఓకే చైతన్య.
సార్ సార్ ఒకసారి ఇటు రమ్మను సార్, ఇటు రమ్మను.